రాజంపేట అసెంబ్లీ నియోజకవర్గ ప్రజలందరికీ నా యొక్క నమస్కారం. 24వ తేదీ బుధవారం రోజున నేను మీ అందరి ఆశీర్వాదంతో నామినేషన్ కార్యక్రమం చేపడుతున్నా. ఆ తర్వాత రోజున 25వ తేదీ కూటమి సభ, శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గారు హాజరవుతున్న సందర్భంగా 2 రోజులు వరుసగా జన సమీకరణ కంటే ఒక్కరోజు కేవలం బహిరంగ సభకు మాత్రమే జన సమీకరణ మంచిదని తలంచి నామినేషన్ కార్యక్రమం కేవలం సాధారణంగా ముగించే విధంగా మేము అనుకోవడం జరిగింది. అందరూ అన్యథా భావించక 25వ తేదీ గురువారం రోజున మధ్యాహ్నం 2 గంటలకు రాజంపేట పాత బస్టాండ్ కూడలిలో జరిగే శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు, శ్రీ పవన్ కళ్యాణ్ గార్ల బహిరంగ సభను విజయవంతం చేయవలసిందిగా మిమ్మల్ని నమస్కరిస్తూ కోరుకుంటున్నాను.